Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి డే 2 వ్లాగ్ అనమాట. మార్నింగ్ వచ్చేసి 6 o'clock అవుతుంది. మా పిల్లల్ని అయితే ఇప్పుడు నిద్ర లేపాలన్నమాట. ఒక ఆవిడేమో 6:30కి లేచి రెడీ అయిపోతుంది, ఇంకొక ఆవిడ 7కి లేస్తుంది. ఇద్దరిని లేపి రెడీ చేసేసరికి 7:40 కల్లా ఇద్దరు వెళ్ళిపోవాలి స్కూల్కి. ఆలోపు వంట అయితే రెడీ చేసేయాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి హీటర్ ఆన్ చేశాను, వాటర్ అయితే నింపేస్తున్నాను అనమాట బకెట్లో. సో ఫస్ట్ మా చిన్న పాపనే లేపుతా అనమాట, ఎందుకంటే చిన్న పాప లేచి రెడీ అయ్యి మళ్ళీ కొంతసేపు పడుకుంటుంది. మళ్ళీ వాళ్ళ అక్క రెడీ అయ్యాక ఇద్దరు కలిసి ఇంకా ఒకేసారి పాలు తాగేసి రెడీ అయిపోయి వెళ్ళిపోతారనమాట. సో మా చిన్నదాన్ని లేపడానికి వచ్చాను. అది ఇంకా 10 నిమిషాలు పడుతుందండి లేపాలంటే, తొందరగా లేవరనమాట. ఎందుకంటే పాపం ఎర్లీ మార్నింగ్ కదా, అందరికీ బాగా ఎర్లీ మార్నింగే బాగా నిద్రపోవడం ఇష్టంగా ఉంటుంది. అసలు ఆ టైంలో నిద్ర లేయాలంటే చాలా కష్టము, అది పెద్దవాళ్ళకైనా సరే మాకైనా పిల్లలకైనా సరే. సో అసలు లెగవదండి బాబోయ్, మినిమం 5 to 10 minutes పడుతుంది అనమాట నిద్ర లేపాలంటే. సో అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఎట్టకేలకైతే పాపం లేస్తుంది అనమాట. నైట్ పూటేమో యాక్చువల్గా నిన్న ఏమైందంటే దానికి ఏదో ప్రాజెక్ట్ ఉందని చెప్పి నమ్ముతారు లేదండి, 1 o'clock వరకు కూర్చొని ప్రాజెక్ట్ చేసింది పాపం. నిద్ర సరిపోలేదేమో పాపం, లెగవాలంటే లెగవడానికి కుదరట్లేదు దానికి, నాకే బాధ అనిపిస్తుంది. ఇవి వచ్చేసి వాళ్ళకి స్నాక్స్ అనమాట. జంక్ ఫుడ్ స్కూల్లో ఎలో చేయరని చెప్పి ఓన్లీ ఫ్రూట్స్ కట్ చేసి పెడుతున్నాం అనమాట, యాపిల్. మా మ్యాగీ గడ అయితే ఇంకా మాతో పాటు లేసేస్తుంది. మ్యాగీ జాను లేపు అంటే అది కూడా వచ్చి కూర్చొని పడుకుని చూసారా. యాక్చువల్గా నైట్ బెడ్షీట్ ఉతుకుదామని చెప్పి తీశాను, ఇంకా వీళ్ళకి నిద్ర వచ్చేస్తుందని అలాగే పడుకున్నారు. బెడ్షీట్ కూడా వేయలేదనమాట. సో అలాగే పడుకొని నిద్రపోయారు. ఇంకా మా జానుకైతే నిజంగా అండి నిద్రే సరిపోలేదు పాపం నైట్ ప్రాజెక్ట్ వల్ల. సో ఇంకా పాలు కాగబెట్టేసి ఆలు ఫ్రై చేశాను. వాళ్ళకి ఎక్కువ ఫ్రైస్ కావాలండి, బెండకాయ ఫ్రై, ఆలు ఫ్రై, దొండకాయ ఫ్రై అట్లా వాళ్ళకి అంటే స్కూల్లో అలాంటివే వాళ్ళు ఇష్టపడతారనమాట తినడానికి. పప్పు రసం అలాంటివి చేస్తే వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ చూపించరు. అది ఓన్లీ సాటర్డేనే అలాంటివి చేస్తామన్నమాట. సో రైస్ కూడా రెడీగా ఉంది, కొంచెం ఆవిరిపోతే ఇంకా బాక్స్లో పెట్టేసి వాళ్ళకి రెడీ చేసేయడమే. సో బాక్స్ అన్నీ సర్దేసి మా హస్బెండ్ బ్యాగ్లో పెట్టేస్తున్నాడు అనమాట. నేనేమో వాళ్ళకి జడలేస్తున్నాను. ఇంకా మాకేంటంటే ఇద్దరం కోఆర్డినేట్ చేసుకొని వర్క్ చేసుకుంటాము, నేను మా హస్బెండ్. సో అలా బాక్సులు అయితే సర్దేస్తాము. ఇంకా 7:10 కల్లా మాకు వంట అయిపోయి 7:30 కల్లా బాక్స్ అయితే రెడీ అయిపోతుందండి. సో వాళ్ళకి మా హస్బెండ్ పెట్టేస్తున్నాడు. ఇంకా నేను మా ఇద్దరికి ఆడపిల్లలే కదండి, ఇంకా వాళ్ళకి జడలు వేయడము పెద్ద ప్రాసెస్ ఉంటుంది. మగపిల్లలు అంటే జస్ట్ లేస్తారు, స్నానం చేసి అలా దువ్వేసుకుంటారు. ఆడపిల్లలు తెలుసు కదండి, వాళ్ళకి ఇంకా జడలు వేయాలి, బొట్టు పెట్టుకోవాలి, వాళ్ళది పెద్ద ప్రాసెస్ కదా. సో అందుకోసం అని చెప్పి కొంచెం టైం తీసుకుంటుంది. ఇప్పుడు జాను అయితే అయిపోయి రెడీ అయిపోయి కూర్చొని ఉంది. ఇంకా భవ్య స్నానం చేస్తుంది అనమాట. జాను ఏంటంటే అసలు కొంచెం నిద్ర నాలాగా నిద్రపోవడం ఎక్కువ ఇష్టము. నైట్ ఏమో కొంచెం పడుకోమంటే పడుకోరనమాట. ట్యూషన్ అయిపోగానే కొంతసేపు టీవీ చూసి సెల్ చూసి పడుకునేసరికి 10 దాటుతుంది. సో మా జాను అయితే బ్రెడ్ అద్దుకొని తింటుంది పాలల్లో. సో ఇంకా మా భవి కూడా జడేసేస్తే తను కూడా పాలు తాగేసి ఇంకా ఇద్దరు రెడీ అయ్యి వెళ్ళిపోవడమే. మా మ్యాగీ గాడు చూసారా ఎలా వెయిట్ చేస్తుందో పాపం దానికి వేయమని. మా మ్యాగీ అంతేనండి, ఇంక ఎర్లీ మార్నింగ్ వాళ్ళు లేస్తారా వాళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది అనమాట. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఏంటి అని చెప్పి. సో ఇంకా మా హస్బెండ్ కూడా పాపం దానికి ఆకలేస్తుందని మ్యాగీకి కూడా బ్రెడ్ ముక్కలు అయితే వేసాడు. నేనైతే జడేస్తున్నాను. సో అలా ఎర్లీ మార్నింగ్ రొటీన్ అండి. ప్రతి ఒక్కరికి మార్నింగ్ లెగవగానే స్కూల్స్ ఉన్నాయి అంటే బిజీ బిజీగా ఉంటుంది ప్రతి ఒక్కరి ఇంట్లో. లెగవానే వాళ్ళకి రెడీ చేయడము, వాళ్ళకి నచ్చినవి వండి పెట్టడము, బాక్సులు సర్దడము, అదొక పెద్ద ప్రాసెస్ అండి. ఇంకొకటి వాళ్ళకి నచ్చనిది చేసామా వాళ్ళు అసలు తినరు, బాక్సెస్ అలాగే రిటర్న్ తీసుకొస్తారు. ఎగ్జాంపుల్ మా జాను అనమాట. సో ఆమెకు నచ్చింది చేయలేదా బాక్స్లో అలాగే రైస్ రిటర్న్ తెచ్చేస్తుంది. ఇంకా మా హస్బెండ్ అయితే 7:30 దాటిపోయింది. ఇంకా వాళ్ళకి 7:40 అవుతుందంటే టెన్షన్ టెన్షన్ పడిపోతారు, పద పద వెళ్ళిపోదామని చెప్పి. సో ఇంకా 7:40 దాటిపోయింది, ఇంక వెళ్ళిపోతున్నారు. యాక్చువల్గా 8:40కి స్కూలు, కానీ వాళ్ళు షార్ప్ 8 కల్లా బయలుదేరేసి అక్కడ ఉండాలంట స్కూల్లో. వాళ్ళకి అదొక అలవాటు అయిపోయింది. ఇంకా కొంచెం లేట్ అయినా వాళ్ళ నాన్ని అసలు విసిగిచ్చేస్తారనమాట, పద పద అని చెప్పి. ఇంకా మా మ్యాగీ గాడికి ఇంకా బోర్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు అంటే చాలు ఇంకా అక్కడ బయట కూర్చొని ఉంటుందండి. వాళ్ళు ఉన్నంతసేపు లేడి పిల్లలాగా ఎగురుతూ ఉంటుంది. వాళ్ళు వెళ్ళగానే ఇంకా డల్గా అక్కడ కూర్చొని ఉంటుంది. రామాయి లోపలికన్నా కూడా రాదండి, ఇంకా అక్కడే కూర్చుంటుంది. నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుడి పూజ చేసుకొని అంత అయ్యి మ్యాగీకి రైస్ పెట్టడానికి కూడా బత్తిల్లాడే అక్కడే పెట్టేసేయాలి. దాని బుద్ధి పుడితే లోపలికి వస్తుందండి, లేకపోతే రావట్లేదు. సో నేను ఇంకా దేవుడికి అయితే స్నానం చేసి పూజ చేసేసాను. మ్యాక్సిమం మా హస్బెండే చేస్తాడని చెప్పాను కదండి. సో ఈరోజు మా హస్బెండ్ చేయలేదు, ఇంకా నేనే చేసేసాను. యాక్చువల్గా ఇంట్లో ఆడపిల్లల కన్నా మన మగవాళ్ళు పూజ చేస్తేనే ఇంటికి మంచిగా కలిసి వస్తుంది అనమాట. చాలా మంచిది జెంట్స్ చేస్తేనే ఇంటికి పూజ. సో మ్యాక్సిమం మా హస్బెండ్ తోటే పూజ చేయిస్తాను. ఇంకా ఈరోజు కుదరలేదని చెప్పి నేను చేస్తానన్నమాట. సో ఈరోజు కొంచెం లేట్ అయిపోయిందండి. యాక్చువల్గా మా జాను ప్రాజెక్ట్ ఉందని చెప్పి తను చేస్తుందని నేను కూడా అలాగే కూర్చున్నాను. 1:30 దాటిపోయింది నైటు. నాకు కూడా నిద్ర వచ్చేసింది. వాళ్ళు వెళ్ళగానే కొంతసేపు పడుకున్నాను, లేట్ అయిపోయింది. ఇంకా లేచి గబగబా స్నానం చేసి పూజ చేసేసి మా మ్యాగీకి కూడా ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా దానికి పెట్టేసే ముందు నేను కూడా ఇంకా లేచి పూజ అయింది కదా, కాఫీ తాగుతున్నాను అనమాట. సో నాకేంటంటే ఇంకా పిల్లల్ని పంపించేశాక టిఫిన్ అనేది ఇంకా మా హస్బెండ్ కుదిరితే బయట తినేస్తాడు. ఇంకా నాకు ఒక్కదానికోసం ఏం టిఫిన్ చేసుకోవాలని చెప్పి నేను కాఫీ తాగేసి ఎర్లీగానే 12:30 కల్లా లంచ్ అయితే తినేస్తాను అనమాట. సో కాఫీ అయితే తాగేస్తున్నాను. ఇంకా అది కూడా తాగలేదంటే కళ్ళు తిరుగుతాయండి.
ఇంకోటి అసలు యాక్చువల్ చెప్పాలంటే మార్నింగ్ టిఫిన్ అనేది కంపల్సరీ తినాలి. కాకపోతే నాకు అలవాటు తప్పిపోయింది, ఇంకా ఆకలి వేయదనమాట. సో అందుకోసం ఇప్పుడు 12:30 అయిపోయింది, ఇంకా ఆకలి వేస్తుందని చెప్పి డైరెక్ట్గా లంచే చేసేస్తున్నాను. ఆలూ ఫ్రై చేశాను కదా, ఆలూ ఫ్రై ఇంకా మామిడికాయ పచ్చడి వేసుకొని తినేస్తున్నాను అనమాట. సో అలా రొటీన్గా మాది ఇలా డైలీ ప్రాసెస్ అండి. ఇంకా లంచ్ తినేసేసి కొంచెం సేపు అలా కూర్చుంటానా, ఇంకా పిల్లలకి మళ్ళీ 3 o'clock దాటిపోతే వాళ్ళు ఇంకా ఏం స్నాక్స్ అడుగుతారు ఏంటని చెప్పి మళ్ళీ వెయిట్ చేసి చాలా డేస్ అయిందనమాట పకోడీ చేయలేదు. సో సరే ఉల్లిపాయ పకోడీ చేద్దామని చెప్పి శనగపిండి, ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట చేద్దామని. అప్పటికే 3:30 దాటిపోయింది. సో ఇంకా వాళ్ళు వచ్చేసేలోపు చేద్దామని చెప్పి ప్రాసెస్ అయితే చేసేస్తున్నాను. ఏం లేదండి, కొంచెం వాము, కారము, ఉప్పు, మనకు కావాల్సినంత శనగపిండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొన్ని వేస్తే బాగుంటుందని చెప్పి కట్ చేసేస్తున్నాను అనమాట. సో ఏముంది చెప్పండి, అది మనం అన్నీ కలిపేసి పెట్టేసుకుంటే ఆయిల్ వేస్తే అది కాగాక మనము చేయడం అనేది పెద్ద టైం కూడా పట్టదనమాట. సో నేను అవన్నీ కలుపుకొని చేసేస్తున్నాను. మా పిల్లలు రానే వచ్చేసారనమాట. సో అది గట్టిగా కలుపుకున్నాను. అది ఉల్లిపాయ పకోడీ కదా, కొంచెం గట్టిగా కలిపితే బాగుంటాయని చెప్పి అలా కలిపేసుకున్నాను. మన ఇష్టం అనమాట, మనం ఎలాగైనా చేసుకోవచ్చు అండి, తినడం కాన్సెప్ట్ అంతే. సో పిల్లలకి ఇంకా స్నాక్స్ ఏదో ఒకటి కావాలని చెప్పి ప్రాసెస్ ఇది చేయడమే అంతే. సో అలా చేసేస్తున్నాను. ఇంకా మా జాను ఏమో పిలుస్తుంది. తనకి ఏంటంటే 3 ఫ్లోర్స్ కదండి, థర్డ్ ఫ్లోర్లో మా ఇల్లు. తనకి బ్యాగ్ తెచ్చుకోవడానికి పాపం బరువు అవుతుంది, ఫుల్ బుక్స్ తీసుకెళ్ళిపోతారు. టైం టేబుల్ ప్రకారం పెట్టుకెళ్ళినా కూడా బుక్స్ నిండిపోతాయి బ్యాగ్లో. పాపం అది మొయ్యలేక మొయ్యలేక నన్ను పిలుస్తుంది అనమాట, కిందికి వచ్చి నా బ్యాగ్ తీసుకెళ్ళని. నేనేమో ఇక్కడ ఇది చేస్తున్నానా, నువ్వే వచ్చే జాను అంటే పాపం దానికి చేత కావట్లేదు. మొన్న చెప్పాను కదా హాస్పిటల్కి తీసుకెళ్ళామని చెప్పి. సో అందుకోసమని చెప్పి అదే తంటలు పడి పాపం నిదానంగా పైకి బ్యాగ్ తెచ్చేసుకుందనమాట. సో అలా ఉల్లిపాయ పకోడీ అయితే రెడీ అయిపోయాయి మా పిల్లలకి. ఏం లేదండి, వాళ్ళు రాగానే ఏదో ఒక స్నాక్స్ అయితే రెడీ చేస్తే వాళ్ళు కొంచెం తిని కడుపు నింపుకుంటే వాళ్ళకి ఇంకా తర్వాత వాళ్ళ హోంవర్క్ కానివ్వండి, ట్యూషన్ కానివ్వండి వినాలన్నా వాళ్ళకి కొంచెం ఓపిక వస్తుంది అనమాట. సో అందుకోసం ప్రతి ఇంట్లో పిల్లలకి ఇలా స్నాక్స్ అనేది కంపల్సరీ అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్నాక్స్ అయితే రెడీ చేసి పెట్టేస్తారు పిల్లలకి. సో మా జానగారు చూసారా, అన్నీ పట్టుకొని వెళ్తుంది తిందామని చెప్పి. తినేది ఏముండదు, పట్టుకెళ్తారు. ఇంక అక్కడ కూర్చొని ఏవో కొన్ని తినేస్తారు, ఇంక ఇచ్చేసారు ఇంకా చాలని చెప్పి.
సో అలా ఇద్దరు కలిసి కొంచెం తినేశారు. మా మ్యాగీ గాడు కూడా చూస్తుంది అనమాట, నాకు కూడా వేయండి అని చెప్పి. మా మ్యాగీ కూడా మాకు చెప్పాను కదా ఒక చిన్న పాపలాగే అని. సో యాక్చువల్గా దానికి సాల్ట్ కలిపిన వేయకూడదు, కాకపోతే జస్ట్ అలా టేస్ట్ కోసం ఒకటి అట్లా వేస్తామన్నమాట. మనసు ఒప్పదు కదండి, మనం తింటున్నప్పుడు అది అలా చూస్తూ ఉంటే ఖచ్చితంగా వేయాలనిపిస్తుంది, ఒకటో రెండో వేస్తామన్నమాట. మ్యాక్సిమం అయితే అవాయిడ్ చేస్తాము స్వీట్స్ కానివ్వండి, దానికి సాల్ట్ ఉన్నవి ఏ ఐటమ్ అయినా. ఓన్లీ వితౌట్ సాల్ట్ తోటే మేము పెరుగన్నం అది పెడతామన్నమాట. సో అలా వాళ్ళు స్నాక్స్ అయితే తినేస్తున్నారు. ఇంకా ఇల్లు జిమ్మేసుకొని నేను ఇంకా మళ్ళీ అంట్లు ఉంటాయి కదా, వాళ్ళు బాక్సులు అవన్నీ తోమేసేసుకుంటే ఒక పని అయిపోతుంది అనమాట. మళ్ళీ ట్యూషన్ సార్ వస్తారు, ఇంకా ఆయన వచ్చేలోపు రెడీగా ఉండాలి. సో ఈరోజు కొంచెమే ఉన్నాయండి, వాళ్ళు వచ్చేలోపు మా ఆఫ్టర్నూన్ నేను లంచ్ చేసేసి కడిగేసాను ఆల్రెడీ కుక్కర్ అవన్నీ. సో ఇంక కొంచెమే ఉన్నాయి కదా అని చెప్పి కడిగేసాను. కడిగేసేసి ఇల్లు జిమ్మేసాను. ఇంకా పని ప్రశాంతంగా ఉందన్నమాట. ఇది ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి రైస్ వండేసాను. ఆలు కర్రీ కొంచెమే ఉందని చెప్పి వాళ్ళ నాన్న వచ్చేటప్పుడు అది పప్పు తీసుకొచ్చారు కొంచెం. సో ఆ పప్పు వేసుకొని తినేసారనమాట. సో ఇలా మా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి మాది. మా హస్బెండ్ వచ్చేసరికి 8:30 అయింది. అవి నేను చేశాను కదా పకోడీ, అవి తిని చాయ్ తాగేస్తారు. మా మ్యాగీ కూడా అన్నం పెట్టేసాము. సో ఇది నా daily vlogs. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends. Bye.